తెలంగాణలో బోటి ఎంత ఫేమస్, నార్త్ సైడ్ ఈ బాటి అంత ఫేమస్. నేను ఇక్కడ రెండు టీ గ్లాసుల గోధుమ పిండి తీసుకున్నాను. అందులో కొంచెం వాము, రుచికి సరిపడా సాల్ట్, చిటికెడంత వంట సోడా, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసి నీళ్లు వేసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి.
పిండిని
పిండిని కనీసం ఓ పావు గంట అయినా నాననివ్వాలి. తర్వాత చపాతీకి ఎలా అయితే ఉండలు చేసుకుంటామో అలా చేసేసుకొని తర్వాత ఆ ముద్దను ఒక కప్లా చేసుకొని వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మళ్ళీ రౌండ్ చేసేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే అటు సైడ్ కొంచెం గ్యాప్ వస్తుంది అనమాట మనకి. కరెక్ట్ గా దానికి ఆపోజిట్ లో ఇలా స్పూన్ తోటి గీతలు పెట్టేసుకోండి. నేను కూడా ట్రై చేశాను మా వారిని చూసి, పర్ఫెక్ట్ గానే చేయగలిగాను. ఫస్ట్ టైం అయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే పిండి పచ్చిగా ఉండకుండా లోపల వరకు ఉడుకుతుంది. తర్వాత మనం గుంట పొంగనాలు వేసుకుంటాం కదా, అందులో కొంచెం నెయ్యి వేసుకుని ఇవన్నీ అందులో అరేంజ్ చేసేసుకుని పైన కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకుని రోస్ట్ చేసేసుకోవడమే. ఇలా రెడ్డిష్ కలర్ లో వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. మనం గుంట పొంగనాలు ఎలా అయితే తిప్పుకుంటామో అలా తిప్పుకుంటూ కాల్చుకోవడమే. అంతే, బాటి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో దాల్ ఎలా చేయాలో చూపిస్తా.